అన్న ఇంకా మనం బండి డెలివరీ తీసుకొని బండి బాడీ కట్టించడానికి డైరెక్ట్గా అయితే వెళ్ళిపోతున్నాను. నేను కొత్త బండి ఇంటికి కూడా తీసుకువెళ్ళలేదు, ఎందుకంటే మొత్తం బాడీ కట్టించాక ఇంటికి తీసుకెళ్దాం అన్న ఉద్దేశంతో బండి అటు నుంచి అంటే మనం డైరెక్ట్గా ఆత్మకూరు అయితే వెళ్తున్నాము. ఆత్మకూరులో మనకి జేకే బాడీ బిల్డింగ్స్ అని చెప్పేసి ఒకటి ఉంది. వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ బాగా పెడుతున్నారు. వాళ్ళ బళ్ళు కూడా చాలా బాగున్నాయి, నీట్గా అనిపించినాయి. అందుకని ఒకసారి ఆయన కాల్ చేశాను. ఆయన అయితే మంచి రేట్లో చేసిద్దామండి రండి అని చెప్పేసి మనకి హామీ అయితే ఇచ్చారు. అందుకని ఇంకా ఆయన మీద నమ్మకంతో మనమైతే వెళ్తున్నాము.
పది పది అయింది టైం. ఈ టయానికి గుంటూరులో ఉన్నాం మనం. ఇక్కడ నుంచి కరెక్ట్గా డోర్నాల వెళ్దాం. డోర్నాల వెళ్ళి పడుకొని ఉదయాన్నే ఘాటి ఎక్కుదాం. ఘాటి వీడియోలు అన్నీ తీయాలి మనం. Guntur railway station. Guys, ఈ ఊరి పేరు పేరేచర్ల. ఇప్పుడు మనం పేరేచర్లలో ఉన్నాం. ఇదంతా పేరేచర్ల సెంటర్ అండి. ఇది మనం ఇక్కడ నుంచి ఇలా లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి. ఆకలేస్తుంది, ఏమన్నా తిందామని చెప్పేసి ఇక్కడ ఆగాము. బండి పక్కన పెట్టేసి ఏదైనా హోటల్ ఉంటుందేమోనని చెప్పి వెతుకుతున్నాం. సో తినేసి మనం ఆ కారు వెళ్తుంది కదా, అలా మనం వెళ్ళిపోవద్దాం. గాయస్, సంతమాగులూరు వచ్చాం మనం.
టైం చూస్తే
సంతమాగులూరు
అడ్ రోడ్
టైం పది నిమిషాల తక్కువ ఒంటి గంట. ఈ సైడ్ చేయొచ్చు కదా speed breakers.
ఏ సైడ్గా
Speed breakers Vinukonda, Piduguralla, Ongole. మనం స్ట్రైట్ వెళ్ళాలా?
Right.
Right right right. బీటోళ్ళు ఎప్పుడు ఎవరి దగ్గర డబ్బులు లాగుదామనే చూస్తున్నారు ఎక్కడికక్కడ.
అర్ధరాత్రులు కూడా వదిలిపెట్టట్లా, అర్ధరాత్రులు కూడా వదిలిపెట్టట్లా.
అది నిజంగా ఇన్ని స్పీడ్ బ్రేకర్లు ఇస్తే లోడ్ బండికి ఎంత ప్రాబ్లం. ఏమొస్తుంది అదోలో ఇన్ని స్పీడ్ బ్రేకర్లు పెడతారా? ఇక్కడ ఎంత బ్రో దీని ఏక. ఇలాంటి చోట్ల స్పీడ్ బ్రేకర్లు అంటే చాలా కోపం వస్తుంది నాకు.
మెడపి టోల్ ప్లాజా
కదరా
అక్కడ ఉంటుంది చూడు, యాభై అనుకుంటా.
అవుతుంది సార్.
ఇదా కట్టించుకోవచ్చు గాడు, మళ్ళీ అవతల సైడ్కి వెళ్ళమంటున్నాడు. అమ్మ ఆ lorry కూడా వెనక పంపిస్తున్నాడు వాడు. ఏ దేగరా
అదే
రాని వెనక రాని. అరే అటు కట్ చేయి ఫుల్గా రాని. కట్ చేయి. క్యాష్ క్యాష్ అనగా కాటకారా
ఆడ వెనకాల వచ్చినా మనం మళ్ళీ వెనక్కి వెళ్ళాల్సి వస్తుంది.
అదేంటి ఆ lorry ఇటు నుంచి అటు వెళ్ళింది, ఆడేమో అటు నుంచి ఇటు పంపించాడు మనల్ని. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? ఎవడైనా ఒకటే కట్టించుకోవచ్చుగా.
ఆడి దగ్గర ఫాస్టాగ్లో డబ్బులు లేవు.
నెంబర్ రాలా.
నెంబర్ రాలేదు. ఫోన్ నెంబరా అన్న?
తర్క తర్క
ఫోన్ నెంబర్ అంటే చెప్పు.
ఏం రతారు.
Seven six eight zero కిర్వాతికే వచ్చుకే జనా జనా పూసుకోని అంత.
హాయ్ గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ సిక్స్ అవుతుంది. మేము ప్రస్తుతానికి ఇప్పుడు మనకి ఇక్కడ డోర్నాలా అని చెప్పేసి ఒక ఊరు ఉందంట దగ్గరలో. ఆ ఊరికి దగ్గరలో బండి ఇక్కడ పక్కన పెట్టుకొని మేమైతే పడుకున్నాము. ఎందుకంటే నైట్ అంతా మేము జర్నీ చేసే వచ్చాము. మేము ఇక్కడికి వచ్చేసరికి నాలుగు అయింది టైము. సరే ఒక టూ అవర్స్ పడుకొని వెళ్దాము, కొంచెం ఘాటి అయ్యి ఉంటాయి కదా, మీకు వీడియో చూపిద్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చి ఆపుకున్నాను అనమాట. సో ఒక అరగంటలో మేము ఇక్కడ నుంచి బయలుదేరుతాము. మా మనం ఘాటి అవన్నీ అయితే చూద్దాము. నైట్ పూట వెళ్తే ఇవన్నీ మిస్ అవుతామని కొంచెం పడుకొని వెళ్దామని డిసైడ్ అయ్యాం. ఆత్మకూరులో మనకైతే వాళ్ళు తొమ్మిది ఆ టైంలో రమ్మని చెప్పారు.
నేను ఫోన్ చేశాను వాళ్ళకి నిన్నే. సో తొమ్మిదింటికి రండి, అప్పుడు మేము కూడా ఉంటాము, మాట్లాడదామని చెప్పేసి అన్నారు. కాబట్టి మనం ఆ టైంకల్లా అక్కడ ఉంటే సరిపోద్ది. ఇక్కడ నుంచి మనకి అక్కడికైతే ఇంకా వన్ అవర్ జర్నీ అయితే చూపిస్తుంది. సరే, ఒక అరగంట ఎక్కువ వేసుకున్నా గంటన్నర పడుతుంది. ఓకే, వెళ్దాం.
డోర్నాల.
డోర్నాల ఊరు ఎంటర్ అవుతున్నాం.
ఈ ఊరి పేరు డోర్నాల అండి. ఇక్కడ మనం ఒక టీ తాగేసి వెళ్దామని చెప్పేసి ఆగాము. మార్నింగే వస్తున్నాం కదా, ఒక టీ తాగేసి ఇంకా మనం జర్నీ అయితే స్టార్ట్ చేస్తాం ఇక్కడ నుంచి.
ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలు.
ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలు. టైం ఆరున్నర అయింది. ఆరున్నరకి మేము బయలుదేరి మళ్ళీ వెళ్తున్నాము. దారిలో ఎక్కడైనా టీలు టిఫిన్లు అవన్నీ చేసేసి మనం తొమ్మిదింటికల్లా అక్కడ పెడదాం బండి.
బస్సు లెవెల్ వినోద్ ఎక్కడైనా హోటల్ ఏజెన్సీ ఏరియా.
ఇదంతా సింగిల్ రోడ్డు, ఎదురుగా ఏ బండి వచ్చినా మనం కిందకి దిగాల్సి వస్తుంది. ఇది రోడ్డు వెడల్పు చేసుంటే బాగుండేది. పచ్చని చెట్ల మధ్య మన ప్రయాణం బాగుంది. అది కారు వస్తున్నాడు, మనం దిగాలి కిందకి. మంచి పని చేసావయ్యా, మమ్మల్ని తెంపకుండా. ఎత్తి వరద గట్టిగా మెలిచిరా.
మనము ఈ ఘాటిలోకి ఎంటర్ అయ్యే ముందే మనకు ఒక టోల్ గేట్ లాంటిది ఒకటి ఉంది. అక్కడైతే డెబ్బై రూపాయలు టోల్ గేట్ లాగా కట్టించుకున్నారు. అంటే ఈ ఘాటి ఎక్కిన దగ్గర నుంచి దిగేదాకా అనమాట దాని వ్యాలిడిటీ. అంటే అవతల నుంచి వచ్చే వాళ్ళకి అవతల పక్క ఒకటి ఉంటుంది. ఇటు తీసుకున్న వాళ్ళు అవతల పక్క మళ్ళీ ఏం కట్టే పని లేదంట, అటు తీసుకున్న వాళ్ళు మళ్ళీ అవతల పక్క ఏం కట్టే పని లేదంట. కాకపోతే రోడ్లు మాత్రం అంతేం బాగాలేవు. ఇదంతా సింగిల్ రోడ్డు. ఎదురుగా ఏ బండి వచ్చినా కానీ మన బండి అయితే కిందకి దిగాల్సి వస్తుంది. ఇంకా లారీలు వస్తే ఇంకా చెప్పే పని లేదు, ఆపుకొని పక్కన కూర్చోవాలి. రోడ్లు కూడా మొత్తం గుంటల రోడ్లు, గోతులు పడే ఉన్నాయి. లోడు బళ్ళు మాత్రం చాలా ఇబ్బంది పడతాయి అనిపిస్తుంది నాకైతే ఈ రోడ్లోకి వచ్చేటట్టయితే. కానీ ఈ రోడ్లో లోడు బళ్ళు తిరుగుతున్నాయి, లారీలు తిరుగుతున్నాయి, అన్నీ తిరుగుతున్నాయి. లారీలు అయితే చాలా తక్కువ అనుకుంటా, నాకు అంత లారీలు ఏమి ఎదురుపడలేదు, చాలా తక్కువే తిరుగుతున్నాయి లారీలు. మేము ఇంత దూరం వచ్చి ఇక్కడ ఆగాము ఈ ఘాటీలో. బాగుంది చుట్టూ ప్రశాంతంగా. ఏమన్నా మొహాలు కడగడానికి వేప పుల్లలు ఏమన్నా దొరుకుతాయేమోనని చెప్పేసి మేము చూస్తున్నాం, కానీ ఎక్కడ ఏం దొరకట్లేదు. మొత్తం ఎక్కడ చూసినా ఇలాంటి వెదురు బొంగులే కనిపిస్తున్నాయి. మొత్తం వెదురు బొంగులు అడవి, బొంగులు అడవి లాగుంది ఇది. మొత్తం వెదురు బొంగులే ఎక్కడ చూసినా. మన బండి ఏమో అక్కడ పెట్టేశాము. ఘాటీ అయితే పర్లా బాగానే ఉంది. అది అక్కడక్కడ కొంచెం పెద్ద ఘాటీలు ఉంది, మరీ చెప్పుకోదగ్గ ఘాటీ అయితే ఏం కాదు అనిపిస్తుంది. కానీ లోడ్ బళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకొని రావాల్సి ఉంటుంది ఇక్కడ. కొంచెం ఘాటీ ఏరియా కదా, బళ్ళు కొంచెం కండిషన్లో ఉండి కొంచెం ఒక మూడు టన్నుల లోపు కనుక వేసుకొని ఇటు రాగలిగితే ఈజీగా ఎక్కేస్తాయి. మన బళ్ళు మూడు దాటుకొని కనుక వేస్తే ఎక్కలేవు, చాలా కష్టపడతాయి. సో ఇంక మేము వెతుకుతాం ఏదైనా మొహం పొలాలు కానీ అలాంటివి ఏమన్నా దొరికితే బాగుండు, శుభ్రంగా మొహం కడుక్కొని వెళ్ళొచ్చు. మన దగ్గర వాటర్ అవి ఉన్నాయి కదా వాటితో. అది చూడండి, గాలి వచ్చినా కానీ ఏదో ఒక రకమైన సౌండ్ వస్తుంది ఇక్కడ. నేచరు చాలా బాగుందబ్బా. నేనైతే ఇలాంటి ఘాటీలో ఎప్పుడు తిరగలేదు కదా, ఇప్పుడే ఫస్ట్ టైం తిరుగుతున్నాను. ఇంజన్ కూడా ఆపేద్దాం బండిది.
ఓకే, ఫైనల్గా ఇది మన బండి Bolero Max two point zero pickup pickup బండి కొన్నాం ఈసారి మనం. ఒక్కసారి నేచర్ చూడండి అసలు ఎంత బాగుందో, సూపర్, చాలా బాగుంది. కోతులకు ఆహారం వేయరాదు, don't feed monkeys. పెద్ద లోయ. ఓ ఓ ఓ ఇప్పుడు మొత్తం దిగటమే.
Visit again.
ఇదేమో దిగేటప్పుడు టోల్ గేటు, ఇందాక ఆల్రెడీ మనం ఎక్కేటప్పుడు అక్కడ ఒక టోల్ గేట్ కట్టాము. ఇదేమో చూడండి దిగేటప్పుడు ఉండే టోల్ గేట్ అంట. Thank you, visit again. Okay, forest check post. ఏ ఊరు ఇది?
ఇదే బైర్లు
బైరులుటి, బైరులుటి. రైట్ రైట్ ఆటో వాళ్ళకి లేవనుకుంటారా ఫాస్టాగ్లు లేవు.
లోకల్ లోకల్ కదా, ఉండదు.
ఇదే ఆత్మకూరు. ఆత్మకూరు ఊళ్ళోకి అయితే మనం ఎంటర్ అయ్యాము. వెళ్ళి తర్వాత ఆయనకు ఫోన్ చేసి అడ్రస్ అయితే అడుగుదాము. అడ్రస్ తెలుసుకొని కరెక్ట్గా వాళ్ళ పాయింట్లోకి అయితే పెట్టేసి మనం వెయిట్ చేద్దాం. మనం ఎనిమిదిన్నరకి ఇక్కడికి వచ్చేసాము. వాళ్ళు తొమ్మిదింటికి రమ్మన్నారు మనల్ని.
ఇదే J K auto body works Atmakur. మనం బండి తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశాము. ఆయనకు ఫోన్ చేశాను, అడ్రస్ చెప్పారు, అక్కడే ఉండండి ఒక పది నిమిషాలు వస్తామని చెప్పేసి అన్నారు. కాబట్టి మనం బండి ఇక్కడ పెట్టేసి ఇంకా ఆయన కోసం మనం వెయిట్ చేస్తున్నాము. షెడ్ అయితే అంత పెద్ద గ్యారేజ్ ఏం కాదు, చాలా చిన్నగానే ఉంది. నేను పెద్దగా ఉంటుందేమో అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేశా. అండ్ వాళ్ళు వచ్చారు, వాళ్ళతో రేటు అవన్నీ కుదుర్చుకున్నాను. కుదుర్చుకున్న తర్వాత నాకు కావాల్సింది ఏంటంటే మొత్తం చెప్పాను వివరంగా. దాన్ని బట్టి బాడీ కడతామన్నారు. ఎక్కడా కూడా మనం డిసప్పాయింట్ లాగా అయితే వాళ్ళు మాట్లాడట్లేదు. మొత్తం మీకు ఎలా కావాలంటే అలా చేసి పెడతాము, మాకే అభ్యంతరం లేదన్నారు. కాబట్టి మనం మొత్తం చెప్పాను నాకు ఏమేం కావాలి ఏంటి అని. కాబట్టి ఆయన అవన్నీ సరే నేను చేసి పెడతాను, ఒక నాలుగు రోజులు టైం ఇవ్వండి అన్నారు. దానిలో భాగంగానే మనకి ఇక్కడ బండి పెట్టేశాము. ఇంకా నాలుగు రోజుల తర్వాత మనం మళ్ళీ తిరిగి ఇక్కడికైతే వద్దాము.
సార్ ఫోన్ చేసినట్టున్నారు. కన్నానా बीस।
మనకు బండి ఒక నాలుగు రోజులు టైం తీసుకుంటామన్నారు కాబట్టి మనం అక్కడ ఎక్కడ ఉంటాంలే అని చెప్పేసి నేను మళ్ళీ రిటర్న్ బయలుదేరుతున్నాను. ఆత్మకూరులో బస్సులు ఉంటే డైరెక్ట్గా విజయవాడ బస్సు అయితే ఎక్కుతున్నాను. ఆ బస్సు ఇంకా రావడానికి టైం ఉందంట, అందుకని దానికోసం వెయిటింగ్. ఇంకా మనకు బస్సు వచ్చేసింది, ఇంక మేము బయలుదేరాము. ఇప్పుడు ఈ బస్సు కరెక్ట్గా ఘాటీలో ఉంది. ఇదే చాలా హైట్ ఉంది. అక్కడ బస్సులు కూడా చాలా స్లోగా వెళ్తున్నాయి. అండ్ ఇక్కడ రోడ్డు పొడుగుతా మొత్తం కోతులే ఉన్నాయి. కోతులు అయితే ఎవరు వాళ్ళకి ఫీడ్ ఇస్తారా అని చెప్పేసి వాళ్ళు చాలా ఎదురు చూస్తున్నారు. I think వాళ్ళు అలా అలవాటు పడిపోయి ఉంటాయి ఆ కోతులు. ఎందుకంటే బళ్ళ నుంచి వెళ్ళే వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి విసిరేస్తూ ఉంటారు, అవి తిని బతుకుతూ ఉన్నాయి. మన బస్సులు వెళ్తుంటే అవి బస్సు వెనకాల పడుతున్నాయి, వ్యాన్ల వెనకాల పడుతున్నాయి. అసలు ఆ రకంగా అలవాటు అయిపోయినాయి అంటే ఇంక మనం ఏం చెప్తాము. కాబట్టి జంతువుల్ని జంతువులాగా ఉంచుదాం, వాటి యొక్క నేచర్ని అవి కోల్పోకూడదు. కాబట్టి దయచేసి ఎవరు కూడా వాళ్ళకి ఫీడ్ వేయొద్దు, వాటి యొక్క ఆహారాన్ని అవే సంపాదించుకునేలా చూద్దాము.